ఈరోజు గిద్దలూరు నియోజకవర్గంలో గిద్దలూరు పట్టణ ఆఫీసులో ఈరోజు టౌన్ అధ్యక్షుల ఎన్నిక అనేది జరిగింది నేను ఆల్రెడీ ఒక వన్ ఇయర్ నుంచి టౌన్ అధ్యక్షులుగా పనిచేస్తున్నాను రెండోసారి నాకు అవకాశం ఇచ్చినందుకు గిద్దలూరు నియోజకవర్గ పార్టీ ప్రతి ఒక్క కార్యకర్త నుంచి పెద్దలు సీనియర్ నాయకుల వరకు ప్రతి ఒక్కరు నాకు అనదలుగా ఉండి ఈరోజు ఇంత సక్సెస్ ఈ గిద్దలూరు నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ ముందుకు నటించడం జరిగింది వాళ్ళందరికీ కూడా నేను పేరు పేరున మరొకసారి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈ ఎన్నికల్లో కూడా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా నాకు ఈరోజు సపోర్ట్ చేసి నాకు ఈరోజు ఉదయ ఖచ్చితంగా పనిచేస్తాడు భూత్ అధ్యక్షుడిగా భూత్ అధ్యక్షుడి నుంచి ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా నాకు ఈరోజు సపోర్ట్ చేయడం జరిగింది ప్రతి ఒక్క భూత్ అధ్యక్షులు కూడా నేను పేరు పేరున వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఖచ్చితంగా ఏదైతే నాకు జిల్లా అధ్యక్షులు బాధ్యతలు లాస్ట్ ఇయర్ అప్పగించారో ఆ బాధ్యతలని కంటిన్యూ చేస్తూ అంతకన్నా కూడా ఇంకా నేను పార్టీని డెవలప్ చేస్తానని కూడా నేను మరొకసారి మా జిల్లా అధ్యక్షుడికి శివారెడ్డి నాకు పేరు పేరున పార్టీకి చెడు పేరు రాకుండా ఇన్ని రోజులైతే ఎలాగైతే పార్టీని డెవలప్ చేసామో ఏదో ఒక మంచి పేరు తెచ్చామో మళ్ళా కూడా మా ఈ కుటుంబ సభ్యులతో అందరితో కలిసి కూడా మళ్ళా మేము ఈ రాబోయే రోజుల్లో కూడా ఈ పార్టీని ఇంకా బలంగా పెంచుతామనేసి నేను మనస్ఫూర్తిగా తెలియజేసుకోవడం ఈ అవకాశం ఇచ్చినటువంటిది ఇక్కడికి వచ్చినటువంటి ముఖ్య అతిథిగా మన నంద్యాల మదన్న గారు అసెంబ్లీ కన్నీయర్గా ఇక్కడికి మాకు రావడం అనేది పార్టీ అవర్స్కి చాలా ఆనందంగా ఉంది అన్న అన్న సమక్షంలో ఈ రోజు మేము అధ్యక్షులుగా అందరు కూడా నేను అనుకున్న వినుకోవడం కూడా నాకు చాలా అదృష్టంగా ఉంది కాబట్టి పెద్ద మరొక్రసారి కూడా భూత్ అధ్యక్షులకి కానీ ఆ పార్టీ సీనియర్ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రతి ఒక్కరికి కూడా నేను నమస్కారం తెలియజేస్తూ పేరు పేరు తన తెలియజేస్తాను భారత్ మాతా గే భారత్ మాతా గే నరేంద్ర మోడీ గారి నాకేత్వం నరేంద్ర మోడీ గారి నాకేత్వం నాత్వ్ విడుదా నా పురందేశ్వర్ మేడంగర్ నాగత్వం పురందేశ్వర మేడంగర్ నాగత్వం